శివుని రాణివి మా లక్ష్మీదేవి మంగళం సదాశివుని రాణివి. పొంగుచూ శివభక్తులందరూ మంగళప్రదమైన హారతి. పొంగుచూ శివభక్తులందరూ మంగళప్రదమైన హారతి. నిండు వేడుకతోని నీకు నీతి దప్పక చేతుమమ్మ మంగళం సదాశివుని రాణివి మా లక్ష్మీదేవి మంగళం సదాశివుని రాణివి. అందరికీ సుందరివమ్మ వాయుగమందున ముగ్గురికి తల్లివోయమ్మ. ముగ్గురికి తల్లివమ్మ మూలమైన శక్తివమ్మ. ముగ్గురి తల్లివమ్మ మూలమైన శక్తివమ్మ. భక్తి తోడుత గొలుష వారికి శక్తి ఫలమోలిచ్చ తల్లివి మంగళం సదాశివుని రాణివి మా లక్ష్మీదేవి మంగళం సదాశివుని రాణివి. దేవతలకు దేవి ఓయమ్మ దేవేంద్ర ఇంద్ర దైవ సృష్టికి కర్తవోయమ్మ. దేవతలకు దేవివమ్మ దైవ సృష్టికి కర్తవమ్మ. దేవతలకు దేవివమ్మ దైవ సృష్టికి కర్తవమ్మ. బాగుగా నిను గొలిసే వారికి శక్తి ఫలమోలిచ్చ తల్లివి కలం సదాశివుని రాణివి మా లక్ష్మీదేవి మంగళం సదాశివుని రాణివి. పొంగుచూ శివభక్తులందరూ మంగళప్రదమైన హారతి. పొంగుచూ శివలందరూ మంగళప్రదమైన హారతి. నిండు వేడుకతోని నీకు నీతి దప్పక చేతుమమ్మ మంగళం సదాశివుని రాణివి మా లక్ష్మీదేవి మంగళం సదాశివుని రాణివి. ద్రాక్షయాగా బ్రహ్మ కూతురివి పరమేశ్వరునికి పార్వతీ వై నిలసినావమ్మ. ద్రాక్షయాగా బ్రహ్మ కూతురివి పరమేశ్వరునికి పార్వతీ వై నిలసినావమ్మ. దీక్ష తోడుత మోక్షయాగము వీక్ష చేసి విమలాయ పర్వతం. దీక్ష తోడుత మోక్షయాగము వీక్ష చేసి విమలాయ పర్వతం మందు నిలచిన గౌరుదేవి మంగళం సదాశివుని రాణివి మా లక్ష్మీదేవి మంగళం సదాశివుని రాణివి. పొంగుచూ శివభక్తులందరూ మంగళప్రదమైన హారతి. పొంగుచూ శివభక్తులందరూ మంగళప్రదమైన హారతి. నిండు వేడుకతోని నీకు నీతి దప్పక చేతుమమ్మ మంగళం సదాశివుని రాణివి మా లక్ష్మీదేవి మంగళం సదాశివుని రాణివి.
దేవతలకు దేవి ఓయమ్మ, దేవేంద్ర ఇంద్ర దైవ సృష్టికి కర్తవోయమ్మ. దేవతలకు దేవివమ్మ, దైవ సృష్టికి కర్తవమ్మ. దేవతలకు దేవివమ్మ, దైవ సృష్టికి కర్తవమ్మ. బాగుగా నిన్ను గొలిషవారికి భక్తి ఫలమోలిచ్చ తల్లి. మంగళం సదాశివుని రాణివి మా లక్ష్మీదేవి, మంగళం సదాశివుని రాణివి. ధరణి శ్రీ పోట్లపల్లిలో ద్రాహ్మోని కృప దాసులను రక్షించ తల్లివి. వాసిగను శివరాయ దాసుని దోసిలో ఉపదేశమడగితే, వాసిగను శివరాయ దాసుని దోసిలో ఉపదేశమడగితే, శేషతీర్థ ప్రసాద పదివని పలుకితివి శ్రీ తల్లివమ్మ. మంగళం సదాశివుని రాణివి మా లక్ష్మీదేవి, మంగళం సదాశివుని రాణివి. పొంగుచూ శివ భక్తులందరూ మంగళప్రదమైన హారతి, పొంగుచూ శివ భక్తులందరూ మంగళప్రదమైన హారతి. నిండు వేడుకతోని నీకు నీతి దప్పక జేతుమమ్మ. మంగళం సదాశివుని రాణివి మా లక్ష్మీదేవి, మంగళం సదాశివుని రాణివి మా లక్ష్మీదేవి, మంగళం సదాశివుని రాణివి మా లక్ష్మీదేవి, మంగళం సదాశివుని రాణివి. తారాగణర్మధ్య ప్రాజంతి సోమం కర్పూరజ్యోతిరులయంతి ఓమం దారామృతం వర్షయే సత్యధామం నిరాంజనం హార్పితం స్వాత్మా రామం. నిరంజన్ కోల్పల షాహీ.